సంగారెడ్డి జిల్లా కార్యాలయంలో సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి గారు మరియు భారతీయ జనతా మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. శ్రీమతి గోదావరి అంజిరెడ్డి గారు మాట్లాడుతూ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారి తరపున మరియు టీచర్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య గారి ప్రచార నిమిత్తం సంగారెడ్డి నియోజకవర్గం ఎల్ఎన్ కన్వెన్షన్ ఉదయం పదకొండు గంటలకు విచ్చేయుచున్నారని మరియు మధ్యాహ్నం మూడు గంటలకు పటాన్చెరు నియోజకవర్గం శ్రీ కన్వెన్షన్ ఆర్సీపురం పట్టభద్రులను మరియు టీచర్ల సమావేశంలో పాల్గొంటారని తెలిపారు. సామాన్య ఓటర్లు దేశ రాజధాని ఢిల్లీలో బీజేపీ జెండా ఎగరవేసిందని, అదేవిధంగా మేధావులైన పట్టభద్రులు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి బీజేపీ అభ్యర్థి అయిన చిన్నమలై అంజిరెడ్డి గారిని ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరడం జరిగింది. పట్టభద్రుల తరపున శాసనమండలిలో మీ గొంతుక పోరాడి సాధిస్తారని, కాంగ్రెస్ ప్రభుత్వం నూతన గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి మోసం చేయడం జరిగిందని, వారందరి న్యాయవాదుల సమస్యలపైన పోరాటం చేస్తారని, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్నో వాగ్దానాలు చెప్పి ప్రతి ఒక్కరిని మోసం చేసి గద్దెనెక్కిందని, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ ఎమ్మెల్సీ ఓటు ద్వారా ప్రతి ఒక్క పట్టభద్రులు, న్యాయవాదులు, ఉపాధ్యాయులు బుద్ధి చెప్పాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య గారిని టీచర్లు అందరూ ఆదరించి గెలిపించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు పోచారం రాములు, వెంకట నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి మాణిక్రావు, కొలుకూరి రాజశేఖర రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ రాజాగౌడ్, జిల్లా కార్యాలయ కార్యదర్శి దోమల విజయ్ కుమార్, జిల్లా యువ మోర్చా అధ్యక్షులు ప్రవీణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్కి పట్టభద్రుల ఎలక్షన్స్కి జిల్లా ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి మహిళా మోర్చా స్టేట్ అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా జిఎస్ మాణిక్రావు గారికి, రాజశేఖర్. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్, అదేవిధంగా రెండు టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో భాగంగా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క ఎలక్షన్స్లో ప్రచారంలో భాగంగా రేపు ఇక్కడికి మన రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి అన్న గారు రేపు ఇక్కడికి విచ్చేస్తున్నారు.
సంగారెడ్డిలో ఉదయం పదకొండు గంటలకి, పది గంటలకి, మధ్యాహ్నం రెండు గంటలకి పటాన్చెరులో ఓటర్స్ తోటి, ఓన్లీ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వారి. మరి ఎందుకు అనంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్, ఇది ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కాబట్టి ఈరోజు ఓటర్స్కి దిశానిర్దేశం. మీకు నిజంగా ప్రజలను మేము నిజంగా ఈరోజు ఇచ్చినటువంటి అన్ని గ్యారంటీలు అమలు చేసి సుపరిపాలన అందిస్తున్నామనే దమ్ము ధైర్యం ఉంటే మీరు ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఓటు అడిగే కంటే ముందు ఇవన్నీ కూడా మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పటి వరకు కూడా మీరు ఓటు అడిగే హక్కు అధికారం మీకు లేదని చెప్పి మేం చెప్పట్లేదు, ఇది భారతీయ జనతా పార్టీ చెప్పట్లేదు, అక్కడ దేశ ప్రజలు చెప్తున్నారు. దానికి నిదర్శనం మొన్న ఢిల్లీ ఎలక్షన్స్. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పబోతున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎనిమిది మంది ఎంపీలని ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి ఘనత తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దేశంలో ఎక్కడ భారతీయ జనతా పార్టీ ఉన్నా కూడా మరి ఎక్కడ అయినా కూడా ఈరోజు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి పరిపాలిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏదైతే ఉందో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా మరి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడి నుంచి
నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల అభ్యర్థుల అయినటువంటి అంజిరెడ్డి గారు, అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్కా కొమరయ్య గారు భారతీయ జనతా పార్టీ వారి క్యాండిడేట్గా ఆమోదించడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు మా కేంద్ర మంత్రివర్యులు, మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు రేపు ఫస్ట్ వారి పర్యటన, ఓటర్స్ని కలిసే పర్యటన ఫస్ట్ సంగారెడ్డి జిల్లా నుంచి ప్రారంభోత్సవం ప్రారంభం చేస్తున్నారు. దాని తర్వాత పటాన్చెరుకు వెళ్ళడం జరుగుతుంది. ఎలాగైతే గత ప్రభుత్వము ఓట్లు అదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని ఎట్లయితే యువతను మోసం చేసిందో, అలాగే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఐదు లక్షల స్కాలర్షిప్ ఇస్తా అని యువతను మో మోసం చేసిందో, అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పే ఒక యోచనగా భారతీయ జనతా పార్టీ కదం తొక్కుతుంది. ఖచ్చితంగా పట్టభద్రులు, తర్వాత టీచర్స్ ఈసారి మా క్యాండిడేట్స్ అయినటువంటి మల్కా కొమరయ్య గారికి, అంజిరెడ్డి గారికి గెలిపించి శాసనసభ్య మండలికి పంపించినట్టయితే పట్టభద్రులకి అలాగే గ్రాడ్యుయేట్స్కి అందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా రేపు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.